హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈ రోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ స్టార్టెడ్ ఐటమ్ చేసి చూపించబోతున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసి Soya manchurian, అదేనండి మిల్ మేకర్ మంచూరియా అన్నమాట. ఈ మిల్ మేకర్ మంచూరియా అనేది టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎప్పుడు మిల్ మేకర్ తో కర్రీలు, ఫ్రైలు అలా కాకుండా ఒకసారి ఇలా మంచూరియా ట్రై చేసి చూడండి, వావ్ అంటారు. అసలే రైనీ సీజన్ కదండి, వర్షం పడుతూ ఉంటుంది చల్ల చల్లగా. ఒక్కసారి ఇలా వర్షం పడుతూ ఉన్నప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా అంతే స్పైసీగా ఇలా మంచూరియా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మిల్ మేకర్ ని కర్రీ చేసుకోవాలనిపించదు, ఎప్పుడు ఇలా మంచూరియాని చేసుకొని తినేస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఈ మంచూరియా కోసం ఒక కప్తో మిల్ మేకర్ తీసుకోవాలండి. ఈ మిల్ మేకర్ నేనైతే పెద్ద సైజు తీసుకున్నాను. ఇలా సాల్ట్ వేసి మరుగుతున్న వాటర్లో వేసుకొని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు సాఫ్ట్గా కొంచెం ఉడకనివ్వాలండి. ఆ స్మెల్ అనేది అంతా పోతుందన్నమాట. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచడం వల్ల మిల్ మేకర్ కూడా బాగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వీటిని కొంచెం ఫైవ్ మినిట్స్ అలా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్ వేసి పూర్తిగా శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే అవి లోపల ఉన్న వాటర్ అంతా మనం వేడిగా ఉన్నప్పుడు ఇలా పిండలేం కాబట్టి కొంచెం నార్మల్ వాటర్ వేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా కూడా పూర్తిగా పిండేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మీ దగ్గర కనుక కార్న్ఫ్లోర్ అనేది అవైలబుల్గా లేకపోతే మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. బాగా పట్టించాలండి. ఇలా మిల్ మేకర్కి బాగా పట్టించిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం లేకపోతే వెంటనే అయినా చేసుకోవచ్చు, కానీ కనీసం ఫైవ్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒక్కొక్కటిగా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ కలర్ వచ్చేస్తే అవి డ్రైగా అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటాయి, క్రిస్పీగా ఉండవు. ఈ మిల్ మేకర్ అనేవి ఇలా సాఫ్ట్గా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ లైట్గా వేయించుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ముందుకి వెనక్కి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొంచెం దలసరిగా ఉన్న పాన్ పెట్టుకోవాలండి, లేకపోతే లైట్గా అడుగంటుతాయి అన్నమాట. కాబట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి. అవి వేగాయో లేదో ఒకసారి మనం తీసి ఇలా వేలుతో ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలండి. అలా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా తగులుతూ ఉంటే అవి ఫ్రై అయిపోయినట్టే అన్నమాట.
చూస్తున్నారు కదండి. ఇంకా వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఆయిల్ ఏమి అంత ఎక్కువగా ఏమీ పీల్చవండి. మీకు కావాలంటే టిష్యూ పేపర్ వేసి వేసుకోవచ్చు. ఇప్పుడు మంచూరియా కోసం మరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకున్నవి ఒక టేబుల్ స్పూన్, అలాగే రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ అండి, చిన్నదైతే ఒకటి సరిపోతుంది. మంట ఫుల్ హైలో పెట్టి వేసుకోవాలండి, అప్పుడే మంచూరియా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా వీటిని హైలో పెట్టుకొని బాగా టాస్ చేసుకొని ఇప్పుడు ఒకటి క్యాప్సికమ్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒకటి చిన్నది ఆనియన్ కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి నోటికి తగులుతూ ఉంటేనే మంచూరియా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఇవి ఇవి పెద్దగా వేయకూడదండి, అలా అని మరీ మాడిపోతున్నట్టు అయిపోకూడదు అనమాట. ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళైతే మరి కొంచెం వేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ చిల్లీ సాస్ అయినా వేయండి, కానీ కారం మాత్రం వేయొద్దండి అస్సలు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, నల్ల మిరియాల పొడి వేసుకోవాలండి. బ్లాక్ పెప్పర్ మీ దగ్గర లేకపోతే కనుక వైట్ పెప్పర్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇవి మరి కొంచెం వేగిన తర్వాత half tablespoon soya sauce, half tablespoon vinegar, లైట్గా గ్రీన్ చిల్లీ సాస్ అండి. స్పైసీ తినే వాళ్ళైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆల్రెడీ రెడ్ చిల్లీ సాస్ వేసాం కాబట్టి స్పైసీగానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం టమాటో కెచప్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం తీయగా ఇష్టపడే వాళ్ళైతే టమాటో కెచప్ మరి కొంచెం వేసుకోవచ్చు. వీటన్నిటిని హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ కనుక సరిపోకపోతే మరి కొంచెం సాల్ట్ వేసుకొని తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలండి. మంచూరియా అనేది ముక్కలకి బాగా పడుతుంది టేస్ట్ అనేది. డ్రైగా కావాలనుకున్న వాళ్ళైతే అసలు వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కానీ మంచూరియా అనేది లైట్గా జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని అవి ఇలా బాగా మరుగుతున్నప్పుడు మరొక పక్కన చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదనమాట.
ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేయడం వల్ల మంచూరియా అనేది చిక్కగా ఉంటుందన్నమాట. దానిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ వేసేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత మంట హైలోనే ఉండాలి. వీటిని బాగా టాస్ చేసుకోవాలన్నమాట. వీటికి ఆ గ్రేవీ అంతా పట్టేంత వరకు వన్ టు టూ మినిట్స్ పాటు బాగా టాస్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. వర్షం పడుతున్నప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకొని తప్పకుండా చేసుకొని చూడండి. మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలండి. అప్పుడు కొంచెం దగ్గర పడుతుందన్నమాట. ఇది కొంచెం వాటరీగా ఉన్నప్పుడు మాత్రమే దించేసుకోవాలండి, ఇంకా డ్రై అయిపోతాయి. మీ దగ్గర ఉంటే ఉల్లికాడలు అంటారు కదండి, అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్గా లేవు, అందుకని నేను కొత్తిమీరతో వేస్తున్నానండి. ఇప్పుడు దించేసుకోవడమే. ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. పైన కనుక ఉల్లికాడలు ఉండి వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. చూసారు కదండి, మిల్ మేకర్ మంచూరియా, soya manchurian అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది ఇలా వర్షంలో చేసుకొని తింటే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారా, వీడియో నచ్చిందా? ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs.